నీళ్ళల్లో పడి చనిపోవాలో, కారు కింద పడి చనిపోవాలో, హార్ట్ అటాక్ వచ్చి చనిపోవాలో ముందుగానే డిసైడ్ అయిపోయింది. ముందుగా ప్రోగ్రామింగ్ అయిపోయింది. దాన్ని ఏమని పెట్టారంటే పేరు తలరాత. అంటే అర్థం ఏమంటే ఆల్రెడీ రాయబడింది. Everything is written. కర్త, క్రియ, కర్మ అంతా ఆయనే. మనం కేవలం ఆట బొమ్మలు మాత్రమే, ఆడించేది మాత్రం ఆయనే అనేటటువంటి ఆలోచన విధానం చాలామందికి ఉంది. మన చేతిలో ఏమీ లేదండి, అంతా ఆ పయ్యోడే ఆయన చెప్పినట్టుగా ఈ భూమి మీద మనం తోలుబొమ్మలాగా ఊగుతూ ఉండాల్సిందే అని అంటూ ఉంటారు. దయచేసి అర్థం చేసుకుందాం, అది నిజమేనా? దేవుడు మనిషిని ఒక తోలుబొమ్మలా తయారు చేసి ఆయన వెనకుండి మొత్తం ఆడిస్తున్నాడా? జంప్ చేయమంటే జంప్ చేయటం, కింద కూర్చోమంటే కింద కూర్చోవడం, డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేయటం, అది వాస్తవమేనా? దేవుడే మొత్తం అంతా రాసేశాడా? ఒకడు ఒక రాత్రి పది గంటలకి బారుకి వెళ్ళాడు, బాగా తాగేశాడు. పన్నెండు గంటలకి బైక్ ఎక్కాడు. బైక్ ఎక్కేసి రై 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 అని చెప్పి హైవే మీద వచ్చేస్తున్నాడు. ఎదురుగుండా రెండు లైట్లు వస్తున్నాయి. వీడు అనుకున్నాడు, ఎదురుగుండా రెండు బైక్లు వస్తున్నాయి, ఆ రెండు బైకుల మధ్యలోంచి నేను వెళ్ళానంటే అప్పుడు భలే ఉంటుంది వాళ్ళకి. మధ్యలోంచి వెళ్ళేసరికి వాళ్ళు ఇద్దరు కూడా ఎవరికి వాళ్ళు ఒక్కసారిగా భయపడిపోతారు అని చెప్పేసి మనోడు ఏం చేశాడంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఎదురుగుండా రెండు లైట్లు వస్తూ ఉంటే ఆ బైకుల మధ్యలోంచి దూసుకెళ్దామని చెప్పి దూసుకెళ్ళాడు. ఆ తర్వాత ముక్కు మీద కనిపించింది లారీ. ఆ రెండు లైట్లు ఏమిటట? బైకులు కాదు, ఏంటది? లారీ. ఎప్పుడు కనిపించింది అది? ముక్కు మీద కనిపించింది. ఆ తర్వాత వీడు కళ్ళు తెరిచాడు. ఎక్కడా? అక్కడ కళ్ళు తెరిచాడు. వీడు అక్కడ కళ్ళు తెరిచేసరికి అక్కడ కూర్చున్న ఒక ఆయన అంటున్నాడు, వీడు తాగుబోతోడు, వీడు తిరిగిపోతోడు, వీడు పనికి మాలినోడు, పాపిష్టోడు, చేసిన పాపిష్టి పనులను బట్టి నరకానికి పోవాల్సిందే అని చెప్పి అక్కడ ఆ కూర్చుని మొత్తం రాసే ఆయన అంతా రాసే ఆయన అంతా ఖచ్చితంగా చెప్పేశాడు, తీసుకెళ్ళి నరకంలో వేయండి అని చెప్పి అన్నారు. ఈ తాగుబోతుడు, ఆగండి, తీసుకెళ్తున్నారు, ఆగండి సార్, నన్ను నరకానికి తీసుకెళ్ళమని చెప్పి అంటున్నారు కదా, ఎందుకు తీసుకెళ్ళాలి? అవును, నువ్వు చేసిన పనికి మాలిన పనులను బట్టి నరకానికి వెళ్ళాలి. ఒక నిమిషం ఆగండి సార్, నేను చేసిన పనికి మాలిన బట్టి పనులను బట్టి నరకానికి అని అంటున్నారు, మీకు ఎలా తెలుసు? మొత్తం రాయబడింది ఇక్కడ. పది గంటలకు నేను ఏం చేస్తాను అక్కడ రాసుంది. బార్ అండ్ రెస్టారెంట్కి వెళతావు అని రాసుంది. వెళ్ళానా లేదా? వెళ్ళావు. పన్నెండు గంటలకి ఏముంది అక్కడ? పన్నెండు గంటలకి బార్ అండ్ రెస్టారెంట్ బయటకు వస్తాడు అని రాసుంది. వచ్చానా లేదా? వచ్చావు. పన్నెండున్నరకి ఏముంది అక్కడ? పన్నెండున్నరకి ఎదురుగుండా వస్తున్న రెండు లైట్లని బైక్లు అని చెప్పేసి మధ్యలో వెళ్ళిపోతాడు అని రాసుంది. రాసినట్టుగా నేను వెళ్ళానా లేదా? వెళ్ళావు. ముక్కు మీద లారీ కనిపిస్తుంది, ఆ తర్వాత పైన కనిపిస్తాడు.
రాసుందా? రాసుంది. ముక్కు మీద లారీ ఉందా లేదా? ఉంది. చచ్చానా లేదా? చచ్చావు. పైకి వచ్చానా లేదా? వచ్చావు. నువ్వేమైతే రాశావో అది నేను చేశాను, నువ్వు రాసింది నేను చేశాను. ఇప్పుడు నరకానికి పోమంటావేమిటి బుద్ధి లేకుండా? పైన కూర్చుని రాయకూడనివన్నీ రాసేసి ఇలా చేస్తా, అలా చేస్తా, అక్కడికి వెళ్తా, ఇక్కడికి వెళ్తా, దాన్ని తాగుతా, దీన్ని తాగుతా, ఈ విధంగా బైక్ తోలుతా, అడ్డంగా లారీని గుద్దేస్తా, చస్తా. చచ్చిన తర్వాత వచ్చిన తర్వాత నువ్వు పో నరకానికి అంటే ఇదే ఇదెలా కుదురుతుంది? పోనే పో, నేను వెళ్ళను వెళ్ళను అంటాడు. వెళ్ళాల్సిందే నువ్వు. నేను వెళ్ళా, నువ్వేమైనా చెప్పు, ఎందుకు వెళ్ళావు? నువ్వు పైన కూర్చొని పిచ్చి పిచ్చి రాతలు రాసేసి భూమి మీద అవన్నీ నేను చేస్తే మళ్ళీ పైకి వచ్చిన తర్వాత నరకానికి పొమ్మంటావేమిటి? ఇప్పుడు ఏమంటావు? ఈ పిచ్చి పిచ్చి రాతలు రాయొద్దంట. అర్థమైందా? ఈ పిచ్చి పిచ్చి రాతలు రాయకు. మాకంటూ ఒక జీవితాన్ని ఇచ్చినప్పుడు మా జీవితం ఏదో మమ్మల్ని జీవించనాయి. ఒకవేళ ఆ జీవితాన్ని ఆధారం చేసుకుని తప్పటడుగులు వేసినా, తప్పుడు పనులు చేసినా అందుకు నువ్వు శిక్షిస్తే ధర్మం. కానీ నువ్వు కూర్చోమంటే మేము కూర్చోవాలి, నువ్వు తాగమంటే మేము తాగాలి, మేము తన్నమంటే మేము తన్నాలి, మేము తిరగమంటే మేము తిరగాలి, నువ్వు అన్నీ రాయాలి, మేమేమో చెయ్యాలి, పైకి రావాలి, నరకానికి పంపించాలి. ఏంటి తెత్త? ఇప్పుడేమంటావు నువ్వు? ఏం లేదు సార్, నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతా. మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి ఇంకా నీ పిచ్చి రాతలు పైన రాయొద్దంట. నా బ్రతుకేదో నేను బ్రతుకుతా, నాకు బ్రతకడానికి స్వాతంత్ర్యం ఇవ్వు. నాకు ఇచ్చిన జీవితంలో తప్పటడుగులు నా అంతటి నేను వేస్తే, తప్పుడు పనులు నా అంతటి నేను చేస్తే దానికి శిక్ష విధించు, బాగుంటుంది. అంతేగాని మొత్తం రాసి పెట్టేశావు ఇక్కడ, మొత్తం రాసేసి నేను చేసేసిన తర్వాత నరకానికంటే ఎలా కుదురుతుంది? అర్థమైందా? నేను ప్రకటిస్తున్న దేవుడు ఈ లెక్కకు ఈ కోవకు చెందినవాడు కానే కాదో. మనిషి పుట్టినప్పుడు మొత్తం రాసి పెట్టలా, ప్రోగ్రామింగ్ చేసి పెట్టలా. మనిషి జన్మించినప్పుడు మనిషికి స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. నీ ఇష్టం. ఒక రోబోలాగా, ఒక మరమనిషిలాగా నిన్ను నేను చేయలా. నీకు జీవితాన్ని ఇచ్చా, జీవించడానికి స్వేచ్ఛనిచ్చా, మంచి చెడులు గ్రహించే మనస్సాక్షినిచ్చా. ఆ మంచి చెడు గ్రహించే మనస్సాక్షి ప్రకారము జీవించమని చెప్పి నీకు ఆజ్ఞ ఇచ్చా. ఆ మనస్సాక్షి వద్దు అని అంటే నువ్వు ఆపేసేయాలి. ఆ మనక్ష మనస్సాక్షి కాదంటే నువ్వు కాదనాలి. దానికి వ్యతిరేకంగా నువ్వు జీవించినప్పుడు దానికి నువ్వు శిక్ష అనుభవించాలి.